Welcome to Ramoj T V.
డెబ్బై రెండు మంది విద్యార్థినులకు స్కాలర్షిప్లు పంపిణీ చేసిన మలబార్ గోల్డ్ & డైమండ్స్. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా కేఎస్ఆర్ ప్రభుత్వ జూనియర్ బాలికల కళాశాలలో డెబ్బై రెండు మంది విద్యార్థినులకు స్కాలర్షిప్లు పంపిణీ చేసిన మలబార్ గోల్డ్ & డైమండ్స్. అనంతపురం భారతదేశంలో అతిపెద్ద బంగారు మరియు వజ్రాభరణాల వ్యాపార సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ & డైమండ్స్ మలబార్ గోల్డ్ & డైమండ్స్ showroom విద్యార్థినులకు స్కాలర్షిప్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించింది. అనంతపురం నగరం నలుమూలల నుండి విచ్చేసిన విద్యార్థులు మలబార్ గ్రూప్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో సిఎస్ఆర్ భాగంగా ఈ స్కాలర్షిప్లు అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వసీం సలీం, డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి, ఆర్ఐఓ వెంకటరమణ నాయక్, కేఎస్ఆర్ ప్రధానోపాధ్యాయులు నాగరత్నమ్మ మరియు ఎస్ఎస్ఎస్ ప్రధానోపాధ్యాయులు సరళాదేవి, ప్రజాప్రతినిధులు, ఇతర స్థానిక ప్రభుత్వ ప్రతినిధులు, విద్యార్థులు మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సెంట్రల్ ఆంధ్ర మరియు రాయలసీమ zonal head Nikhil Chandran, store head Hafeez Mohammed మరియు మలబార్ గ్రూప్ మేనేజ్మెంట్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కేఎస్ఆర్ జూనియర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో మలబార్ గోల్డ్ & డైమండ్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థులు స్కాలర్షిప్ అందజేయడం జరిగింది. మలబార్ గోల్డ్ & డైమండ్స్ దాదాపుగా అనంతపురం నగరంలో ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మన సప్తగిరి సర్కిల్ వాళ్ళ షాప్ ఉండడం జరిగింది. అదేవిధంగా దాదాపుగా త్రీ ఫిఫ్టీ స్టోర్స్ వాళ్ళ వరల్డ్ వైడ్ కూడా ఉన్నాయి. ఏ విధంగా అయితే గవర్నమెంట్ మ్యాండేటరీ చేసిందో సిఎస్ఆర్ సంబంధించి ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ని వాళ్ళు ఇట్లా సొసైటీకి, ఆర్గనైజేషన్స్కి ఇవ్వడం అనే ఉద్దేశంతో ఈరోజు మలబార్ గోల్డ్ వాళ్ళు ఈరోజు అనంతపురం నగరంలో సిఎస్ఆర్ జూనియర్ కాలేజ్ విద్యార్థులకి సెవెంటీ టూ డెబ్బై రెండు విద్యార్థులకి ఎనిమిది నుంచి పదివేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అది కూడా వాళ్ళు ఏ విధంగా ఐడెంటిఫై చేశారంటే, ఎవరికైతే పేరెంట్స్ లేని వారు, ఒక తల్లిలో లేకపోతే నాన్న ఉండే వాళ్ళకి కానీ, ఎక్కువ పూర్ ఉండే వాళ్ళకి వాళ్ళంతా ఐడెంటిఫై చేసి ఈరోజు సెవెంటీ టూ మెంబర్స్కి ఈరోజు ఇవ్వడం జరిగింది. మన మలబార్ గోల్డ్ వారి ఇదొకటి కాకుండా ప్రతి ఒక్క ప్లాంటేషన్ కార్యక్రమాలు కానివ్వండి, హాస్పిటల్స్ లో నీడ్ ఉండే వాళ్ళకి వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్ట్ చేస్తూ వాళ్ళకి ఫార్మర్స్ సంబంధించి మందులు కూడా ఇప్పించడం ద్వారా కానివ్వండి, అదే విధాలుగా ఈరోజు అన్ని విధాలుగా మలబార్ గోల్డ్ వాళ్ళు ఈరోజు చేస్తున్నారు. హౌసింగ్ లో ఎవరైనా పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళు కూడా దాదాపుగా ప్రతి ఒక్కరికి యాభై వేలు చొప్పున కూడా ఈరోజు ఫైనాన్షియల్ అసిస్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చేస్తున్నారు. పేద విద్యార్థులు చదువే ప్రాధాన్యత ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇట్లా విద్యార్థులు ఎక్కువ ఇస్తున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ విధంగా అయితే ఎడ్యుకేషన్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మనం చూస్తున్నాం. నాడు నేడు కింద స్కూల్ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి స్కూల్స్ రూపురేఖలు మార్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకోసారి మనం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందరూ అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇంకా విప్లవాత్మక మార్పులు ఇంకా తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు కేఎస్ఆర్ జూనియర్ కళాశాలలో డెబ్బై రెండు మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడం నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ యాజమాన్యానికి, నిజంగా నమ్మకానికి సరసమైన ధరలకు మారు పేరైన మలబార్ గోల్డ్. మరి ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడమే కాకుండా అనేక మంది ఇంతకుముందు మేయర్ చెప్పినట్లు నిరుపేదలకు ఇళ్ల నిర్మాణానికి అయితేనేమి, పర్యావరణ పరిరక్షణ కోసం అయితేనేమి అనేక సామాజిక కార్యక్రమాల్లో వారి పాత్ర గణనీయంగా ఉంది. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలా. సామాజిక బాధ్యతలు ఇప్పటికే మీరు నిర్వర్తిస్తున్న బాధ్యతను హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
Malabar Gold and Diamonds Anantapur branch. Today we distributed seventy-three scholarship. It's an initiative of Malabar Gold C S R. So in women empowerment is very important in our society. So we are doing in uh, student scholarship, even uh, marriage support. In other sector like uh, corporate sector like uh, housing, housing we are giving uh, um, homeless, uh, uh, homeless for home support, and uh, healthcare we are already giving uh, other supporters like uh, uh, mobile clinic and even uh, medicine charity, and all the actors Malabar Gold and Diamonds. Now we already started Hunger Free World, other grandma homes, many more activities. So Malabar Gold and Diamonds next year onwards we are planning many more activities, and we are already getting very good support from local body and government. So we are expecting more support from you. Thank you.
So Malabar gold and diamonds ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మీకు పేద విద్యార్థులను సెలెక్ట్ చేసి వాళ్ళకంటూ మన ప్రాఫిట్ లోంచి యానమ్ ప్రాఫిట్ లోంచి ఫైవ్ పర్సెంట్ అనేది వాళ్ళకి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి. సో ప్రతి ఇయర్ కూడా మేము ఇక్కడ షోరూమ్ స్టార్ట్ అయ్యి రెండు వేల పదిహేను పదిహేడు నుంచి కూడా ప్రతి సంవత్సరము ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాము. ఏంటంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు నిర్మాణంలో తోడ్పడడం కానీ, లేకపోతే స్టూడెంట్స్ పేద విద్యార్థులకి స్టూడెంట్స్ కి స్కాలర్షిప్ లో తోడ్పడడం కానీ ఇలాంటి యాక్టివిటీస్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. అలాగే రీసెంట్ గా ఏంటంటే హంగర్ ఫ్రీ వరల్డ్ అనేసి ఎవరైతే నిరుపేదలు అంటే తినడానికి వీలు పడని వాళ్ళకు కూడా మా సంస్థ ద్వారా వాళ్ళకు కూడా ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో ఇలాంటి కార్యక్రమాలకు తోడ్పడినందుకు మా యజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఎస్ఆర్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల అనంతపురం ప్రిన్సిపల్ నేను మాట్లాడుతున్నాను. మలబార్ గోల్డ్ వాళ్ళు పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని విద్యార్థుల యొక్క అభివృద్ధికి తోడ్పడాలనే ఉద్దేశంతో విద్యాభివృద్ధికి సరిపోవాల్సినటువంటి ధనాన్ని చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో బాగా టెన్త్ క్లాస్ లో మెరిట్ గా ఉన్నటువంటి విద్యార్థులు, ఆర్థికంగా వెసులుబాటుగా ఉన్నటువంటి వారికి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలను ఒక్కొక్కరు విద్యార్థుల యొక్క ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఆ డబ్బును విద్యార్థులు ఫర్దర్ స్టడీస్ కోసము వాటిని ఖర్చు పెట్టి మలబార్ గోల్డ్ వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం మా కళాశాల తరఫున. లాస్ట్ ఇయర్ కూడా మాకు ఆరు లక్షల నలభై వేల రూపాయలను విద్యార్థులకు డొనేట్ చేయడం జరిగింది. ఈసారి డెబ్బై రెండు మందికి అంటే దాదాపుగా ఏడు లక్షల రూపాయలను మా కళాశాలకు స్కాలర్షిప్ల రూపంలో ఇవ్వడం అనేటువంటిది మా కళాశాల విద్యార్థులకు ఎంత ఉపయోగపడి వాళ్ళు చాలా రుణపడి ఉంటారని మేము ఆశిస్తూ మలబార్ వాళ్ళకి ఒకసారి మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నాం. Thank you.